بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, సోదరులారా, సోదరిమణులారా, అస్సలాము అలైకుం. ఖురాన్ ప్రవచనము, దివ్య ఖురాన్ సందేశము మీతో రెండు నిమిషాలు. ప్రతిరోజు కూడా ఒక్కొక్క వాటగా మానవాళికి తన ప్రవక్త ద్వారా చెప్పినటువంటి విషయాలు ఇవి. ఇందులో ఇది ఒక హిస్టారికల్ బుక్ కాదు, చారిత్రకమైనటువంటి గ్రంథం కాదు, సైన్స్ గ్రంథం అంత అంతకన్నా కాదు. అయితే రకరకాలైనటువంటి నిదర్శనాలు దైవం మనకు చూపిస్తుంటాడు. ఏమండి, కొన్ని కొన్ని మన జీవితానికి సంబంధించి ఉంటాయి, మరికొన్ని సైన్స్ విషయాలు కూడా కొన్ని ఇందులో మన ప్రస్తావన ప్రస్తావనకు వస్తుంటాయి. గత ప్రవక్తల జీవిత చరిత్రలో కొన్ని విషయాలు మనకు గుణపాఠాన్ని నేర్పే విషయాలు మనకు ప్రస్తావిస్తుంటాడు. ఇది ఇదంతా ఇదేంటంటే ఒక సంభాషణ మాదిరిగా దైవము మనతో సంభాషిస్తున్న అన్నట్లుగా ఉంటుంది ఇది. అంతే తప్పించి ఇది ఇతర ఆధ్యాత్మిక గ్రంథాల మాదిరిగా ఆరాధనలతో ఉండడము, లేకపోతే మరొకటి పాటల్లో ఉండడము ఆ విధంగా ఉండదు. ఇది ఏంటంటే ఇది conversation between creator and creation. అంటే సృష్టికర్తకు సృష్టికి మధ్య ఒక సృష్టి అంటే మనము మన దైవానికి మనకు మధ్య ఉన్నటువంటి ఒక అనుబంధము, ఒక సంభాషణ అన్నమాట ఈ ఖురాన్ అనేది మొత్తం అంతా కూడా. అందులో ఒక మాట చెప్తున్నాడు. ఎందుకంటే ఎప్పుడైతే మనం సత్యంపై నిలకడగా ఉంటామో, సత్యాన్ని మనం అనుసరిస్తూ ఉంటామో, అనేక రకాల కష్టాలు కడగంలో మనపై వస్తాయి కదండి. కృంగిపో కృంగిపోతాం మనము, దుఃఖపడతాము. దైవం తెలియజేస్తున్నాడు, వలా తహిను వల తహజను వ అంతుమూల అలౌన ఇంకొంత ముమినీన్ అంటాడు. అంటే మీరు కృంగిపోకండి, మీరు దుఃఖపడకండి. మీరు నిజమైనటువంటి దైవ విశ్వాసులు అయితే, నిజంగా ఆ దైవాన్ని ఏకేశ్వరుని నమ్మేవారే అయితే, తీర్పు దినాన్ని నమ్మేవారే అయితే, తీర్పు దినం నాడు దైవం మా కర్మలను చక్కబరిచి మా కర్మలకు సత్కర్మలకు ప్రతిఫలాన్ని ఇస్తాడు అని మీరు నిజంగా నమ్ముతూ ఉన్నట్లయితే నిశ్చయంగా మీరే ప్రాబల్యం వహిస్తారు. ప్రాబల్యం వహిస్తారంటే మీరు రాజులైపోతారు, లేకపోతే రాజ్యాలు వచ్చేస్తాయని కాదు సోదర మహాశయులారా. ఒక ప్రశాంతత, దైవభీతి, దైవభీతి ఎవరిలైతే గుండెలో ఉంటుందో ప్రపంచంలో దేనికి భయపడ్డండి. చావు అంటే అసలు భయం ఉండదు. ఎందుకంటే చావు ద్వారానే, మరణం ద్వారానే దైవాన్ని చేరుకుంటాడు కాబట్టి నాకు ఎప్పుడు వస్తుంది మరణం అని చెప్పేసి వేచి చూస్తూ ఉంటాడు ఒక విశ్వాసి. ఎందుకంటే మరణం ద్వారానే కదా దైవాన్ని చేరుకుంటాడు. మరణం నాకు ఎప్పుడు వస్తుంది, విశ్వాస స్థితిలో మరణం ప్రసాదించు దైవమా. ఈ మరణం రాక ముందే, అంటే మరణం వచ్చే రాకముందు ఈ జీవితాన్ని సద్వినియోగపరచుకోవడానికి అతను ప్రయత్నం చేస్తూ ఉంటాడు సోదర మహాశయులారా. కాబట్టి దైవం యొక్క భరోసా ఏంటి? కృంగిపోకండి, దుఃఖపడకండి. మీరు నిజమైన విశ్వాసులైతే, దైవ విశ్వాసులైతే, దైవాన్ని ఆరాధించేవారైతే మీరే ప్రాబల్యం వహిస్తారు. రండి ఇస్లాంను తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో.